తిరుపతిలోని Bheema's Paradise hotel room number one zero nine ఇదే సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం చేసే నీచమైన పనులకు అడ్డా అని ఆరోపిస్తోంది ఆ మహిళ.
కోనేటి ఆదిమూలం అనే ఎమ్మెల్యే, ప్రజెంట్ టీడీపీ ఎమ్మెల్యే గారు నా పైన ఇలా చేశాడండి. నన్ను బ్లాక్మెయిల్ చేసి లొంగ తీసుకుని నా ఫ్యామిలీని హత్య చేస్తానంటూ నన్ను పదే పదే నన్ను టార్చర్ చేసి నన్ను లొంగ తీసుకున్నాడండి. ఇది గత రెండు నెలలుగా జరుగుతుంది. నైట్ టైం అని కూడా చూడకుండా నాకు కాల్స్ చేసే వ్యక్తి పదే పదే. మా ఆయన దీన్ని గమనించి ఓ రోజు ఎందుకైతే నీకు ఎమ్మెల్యే ఇన్నిసార్లు కాల్ చేస్తున్నాడని చెప్పి నా మొబైల్ పగలగొట్టి నన్ను కొట్టడం జరిగింది. కొట్టిన టూ డేస్ నన్ను అరాచకంగా నన్ను కించ కించపరుస్తూ నన్ను కొట్టడం జరిగింది మా ఆయన గారు. మళ్ళీ జరిగిన విషయాన్ని మా ఆయనకి చెప్పుకోవడం జరిగింది. మా ఆయన రెండు రోజులు గ్యాప్ తీసుకొని ఇలాంటి నీచుణ్ణి కామందుణ్ణి అంతం చేయాలని చెప్పి, ఇలాంటి వాళ్ళకి పార్టీలో స్పేస్ ఉండకూడదని చెప్పి నా ద్వారా పెన్ కెమెరా ఇచ్చి అతని కామక్రీడల్ని రికార్డ్ చేసి మన పార్టీకి పంపాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆగస్టు పదో తారీఖు ఒక గంట ముప్పై నిమిషాలకు తిరుపతి భీమాస్ ప్యారడైస్కి పిలవడం జరిగింది. నేను అనుకున్నట్టుగానే ఆ పెన్ కెమెరా ద్వారా అక్కడికి వెళ్ళడం జరిగింది. తన రాసలీలలను నేను రికార్డ్ చేసి తీసుకురావడం జరిగింది. వచ్చిన తర్వాత నేను టీడీపీ పార్టీ ఆఫీస్కి కంప్లైంట్ పెట్టడం జరిగింది. జరిగిన తర్వాత నాకు ఎటువంటి అక్కడి నుంచి కాల్స్ కానీ ఏమి రాలేదు. నాకు బ్లాక్మెయిల్స్ ఎక్కువైంది. నేను పెట్టిన విషయం అతనికి తెలిసింది. తెలిసిన తర్వాత ఆ వీడియోస్ కానీ ఎక్కడ స్ప్రెడ్ చేయకూడదని ప్రతిరోజు నన్ను టార్చర్ చేస్తూ కాల్స్ చేసేవాడు. ఇంటి దగ్గరికి రోజుకో నలుగురు ఐదు మందిని పంపిస్తూ నన్ను వెతుకులాడేవారు. మేము భయపడి ఈరోజు మీడియాని ఆశ్రయించి మమ్మల్ని మేము కాపాడుకుంటూ.
సత్యవేడు ఎమ్మెల్యేకి సంబంధించిన ఈ ఆరోపణలతో సహా వీడియోలు కూడా బయటికి రావడంతో టీడీపీ అధిష్టానం వెంటనే రియాక్ట్ అయింది. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. మహిళా ఆరోపణలు చేసింది కోనేటి ఫ్యామిలీ, దాన్ని ఖండించింది. కానీ ఎమ్మెల్యే మాత్రం ఇప్పటిదాకా స్పందించలేదు. మొత్తానికి ఎపిసోడ్ అయితే పొలిటికల్ గా మాత్రం హీట్ పెంచుతోంది.